మనుషులు ఎక్కడికి పోయినా కానీ షాపుకి పో లేకపోతే హోటల్కి పో ఏదైనా లో ఉండు రైల్వే స్టేషన్ లో ఉండు పలకరి అమ్మ నువ్వు చేసే పని చాలా నీకు విజయం సా రావాలి అని ప్రేయర్ చేస్తున్నాము అని వేడుకుంటున్నాము అని చాలా మంది చెప్తుంటారు ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ఆఫ్ దిస్ పీపుల్ హూ హ్యావ్ బీన్ మై మారల్ సపోర్ట్ ఇన్ ది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ I want to thank all of my colleagues at work, my husband's colleagues at work. Uh in hospital, for example, my colleagues have picked up the slack, made sure that my patients have not suffered. I want to thank my colleagues, hospital doctors, uh, I want to thank them because of their unwavering support. I want to thank my patients. నేను ఎప్పుడు హాస్పిటల్లో ఉంటానో తెలియదు అపాయింట్మెంట్స్ ఇవ్వడం కష్టం అవుతుంది బికాస్ ఎప్పుడు ఏ ఊరికి వెళ్తున్నానో తెలియదు ఏ కోర్టులో ఎప్పుడు ఏ కేసులు ఉంటాయో వెళ్ళిపోతుంటానో బట్ ఎంతోమంది నేను నా ఉండే టైంలో రావాలని చెప్పి వెయిట్ చేసి వచ్చినారు థ్యాంక్ యూ టు ఆల్ ఆఫ్ దమ్ ఫర్ ద కన్సిడరేషన్ దట్ యు మీ మీంట్ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ ద మీడియా హుస్ Who have been a major source of support? I uh, want to thank all of the police officials. Madhatinuchi, Sit 1 Kani, Sit 2 Kani, AP Police, Telangana Police, CBI officials, all the police officers. In spite of the enormous pressures, Lord, most of you have stood by your conviction and did what you think was right. Thank you to all of them. I want to thank my lawyers, Kulwandal Munshi, Kadapa Vijayawada, Vijaywada Logani, Hyderabad Logani, Delhi Logani, every place uh, you have taken up this case not as a case but as a cause. You believed in the cause. So I want to thank all of my, I want to thank all of the leaders, politicians who have. చాలా మంది నాకు ఎవరో కూడా తెలియదు వాళ్ళు ఏ పార్టీ పార్టీలో కూడా తెలియదు చాలాసార్లు ఎప్పుడు ముఖాలు చూసి నను బట్ యూ హ్యావ్ బీన్ యువర్ మేజర్ సపోర్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ చంద్రబాబు నాయుడు గారు ఆర్ పవన్ కళ్యాణ్ గారు రఘురామ్ కృష్ణరాజు గారు లోకేష్ గారు మహాసేనా రాజేష్ గారు లాయర్ రజనీ గారు నారెడ్డి గారు కానీ యూ డోంట్ షేర్ అ రిలేషన్షిప్ యూ జస్ట్ హ్యావ్ ద సీన్ లాస్ట్ మే